అకస్మాత్తుగా తెలంగాణ ఇన్ఛార్జిని మార్చింది Congress పార్టీ అధిష్టానం. దీపాదాస్ మున్షి స్థానంలో మధ్యప్రదేశ్ చెందిన మీనాక్షి నటరాజన్ను నియమించింది. ప్రస్తుత ఇన్ఛార్జి దీపాదాస్ మున్షిని ఇన్ఛార్జిగా నియమించి ఏడాది దాటింది. ఏడాదికే ఇన్ఛార్జి మార్పు ఎందుకు జరిగింది? పైగా మీనాక్షి నటరాజన్, దీపాదాస్ మున్షి ఇద్దరూ కూడా అధిష్టానానికి చాలా సన్నిహితంగానే ఉంటారు. మరి సమస్య ఎక్కడా, ఎప్పుడు, ఎలా వచ్చింది? ఉన్నట్టుండి దీపాదాస్ మున్షిని మార్చాల్సిన అవసరం అసలు ఎందుకు వచ్చింది? Let us watch the story.
Telangana రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షీ స్థానంలో మీనాక్షి నటరాజన్ను నియమించింది Congress పార్టీ అధిష్టానం. తెలంగాణ రాష్ట్రంతో పాటు పలు రాష్ట్రాల్లో సైతం నూతన ఇన్ఛార్జీలను నియమిస్తూ ఏఐసీసీ సంస్థాగత జనరల్ సెక్రటరీ కేసీ వేణుగోపాల్ ఉత్తర్వులు ఇచ్చారు. ఇందులో తెలంగాణతో పాటు ఇతర రాష్ట్రాలకు సైతం నూతన ఇన్ఛార్జీలను నియమించింది ఏఐసీసీ. ఇక తెలంగాణ ఇన్ఛార్జిగా కొత్తగా నియమితులైన మీనాక్షి నటరాజన్ Congress పార్టీకి లాయలిస్ట్. రాహుల్ గాంధీ కోటరీలో సభ్యురాలు అనే పేరు ఉంది. మధ్యప్రదేశ్ రాష్ట్రానికి చెందిన మీనాక్షి నటరాజన్ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల రెండు వరకు ఆ రాష్ట్ర ఎన్ఎస్యుఐ ప్రెసిడెంట్గా పనిచేశారు. రెండు వేల రెండు రెండు వేల ఐదు వరకు మధ్యప్రదేశ్ యూత్ Congress ప్రెసిడెంట్గా పనిచేశారు. రాహుల్ గాంధీ టీంలో ఉండడంతో రెండు వేల ఎనిమిదిలో ఏఐసీసీ సెక్రటరీగా నియమితులయ్యారు. రెండు వేల తొమ్మిది మధ్యప్రదేశ్లోని మండసోర్ లోక్సభ స్థానం నుంచి ముప్పై వేల మెజారిటీతో ఎంపీగా గెలుపొందారు. పార్టీ కమిటీలో అనేక బాధ్యతలు నిర్వహించారు మీనాక్షి నటరాజన్. రెండు వేల ఇరవై మూడు తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో ఎలక్షన్ అబ్జర్వర్గా పనిచేసిన అనుభవం కూడా ఉంది. దీపాదాస్ మున్షి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జిగా నియమితులయ్యారు. అంతకంటే ముందు మహారాష్ట్రకి చెందిన మాణిక్రావు ఠాక్రే ఇన్ఛార్జిగా ఉన్నారు. రాష్ట్రంలో Congress ప్రభుత్వం ఏర్పడే వరకు ఆయనే ఇన్ఛార్జిగా ఉన్నారు. కానీ మహారాష్ట్రలో ఎన్నికలు ఉండడంతో ఆ సమయంలో దీపాదాస్ మున్షిని నియమించింది అధిష్టానం. దీంతో ఏడాది కాలం నుండి దీపాదాస్ మున్షి ఇన్ఛార్జిగా కొనసాగుతున్నారు. దీంతో ఏడాదికే ఎందుకు మార్చారు అనే చర్చ సాగుతోంది. గత కొద్ది నెలల నుండి రాష్ట్ర ఏఐసీసీ ఇన్ఛార్జి మార్పు ఉంటుందని వార్తలు వినిపిస్తూ వస్తున్నాయి. అయితే ఇంత త్వరగా మార్పు ఉంటుందని ఎవరూ ఊహించలేదు. పార్లమెంట్ ఎన్నికల సమయంలో దీపాదాస్ మున్షి ఇన్ఛార్జిగా ఉన్నారు. ఆ సమయంలో మెదక్ పార్లమెంట్ అభ్యర్థి ఎంపిక విషయంలో తన సొంత నిర్ణయాలు తీసుకున్నట్లు తెలుస్తోంది. అలాగే త్వరలో జరగబోయే ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఎన్నికల విషయంలో అభ్యర్థుల ఎంపికకు సంబంధించి రాష్ట్ర నేతల మాట పెడచెవిన పెట్టినట్టు తెలుస్తోంది. కొన్ని విషయాల్లో తన మార్కు చూపెట్టుకునేలా తానే డెసిషన్ మేకర్లా వ్యవహరించిందనే విమర్శలు ఉన్నాయి. దీంతో రాష్ట్ర పార్టీ నేతలు సైతం ఆమెపై కాస్త గుర్రుగా ఉన్నట్టు సమాచారం.
Congress పార్టీ అధికారంలోకి వచ్చిన నాటి నుంచి ఆమె తన పరిధి దాటి వ్యవహరించినట్లుగా ఆరోపణలున్నాయి. పార్టీ వ్యవహారాలే కాకుండా ఇక్కడి కీలక అధికారులకు ఆమె నేరుగా ఫోన్లు చేయడం, పలు నిర్ణయాలు తీసుకునే విధంగా ఒత్తిడి చేయడం, మంత్రుల శాఖాపరమైన విషయాల్లో జోక్యం చేసుకోవడం, నామినేటెడ్ పోస్టుల్లోనూ ఆమె అతి జోక్యంపై పార్టీ కీలక నాయకులందరూ ఆమెపై అసంతృప్తి వ్యక్తం చేశారని తెలుస్తోంది. ఆమెను తెలంగాణ నుంచి మార్చాలంటూ కొన్నాళ్లుగా పార్టీ పెద్దలకు నేరుగానే ఫిర్యాదు చేశారని సమాచారం. ఈ నేపథ్యంలో గత కొన్నాళ్లుగా ఆమెను మారుస్తారు, కొత్తవారు ఇన్ఛార్జిగా నియమితులు కానున్నట్లు వార్తలు వచ్చాయి. ఎట్టకేలకు పార్టీ అధిష్టానం ఆమెను మార్చింది. వచ్చే ఏడాది కేరళ అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో ఆ రాష్ట్రానికి మున్షీ పూర్తి బాధ్యతలు అప్పగిస్తున్నట్లు సమాచారం. ఈ నేపథ్యంలో మీనాక్షి నటరాజన్ తెలంగాణ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జిగా నియమించినట్లు తెలిసింది. మరోవైపు వెస్ట్ బెంగాల్లో అసెంబ్లీ ఎన్నికలు దగ్గర పడుతున్నాయి. అలాగే ఏఐసీసీ అగ్రనేత రాహుల్ గాంధీ వెస్ట్ బెంగాల్లో పాదయాత్ర చేయాలని నిర్ణయం తీసుకున్నారు. దీంతో వెస్ట్ బెంగాల్లో పట్టున్న పార్టీ కోసం ఏళ్ల తరబడి దీపాదాస్ మున్షీ కుటుంబం విధేయతగా ఉండడం వల్ల ఆ రాష్ట్రంలో కీలక పాత్ర పోషించే అవకాశం ఉంది. దీంతో ఆమెని తెలంగాణ ఇన్ఛార్జిగా తప్పించి నూతన ఇన్ఛార్జిగా మీనాక్షి నటరాజన్ను నియమించిందేమో అనే వాదన ఉంది. మరి రాహుల్ కోటరీ పార్టీ లాయలిస్టుగా, నిజాయితీ నేతగా పేరున్న మీనాక్షి నటరాజన్ తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జిగా ఎలా వ్యవహరిస్తారో చూడాలి.